హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేము ఈరోజు వచ్చేసి వీరభద్ర స్వామి టెంపుల్కి వచ్చినాం. మామనా నుండి కోయిలకొండకి, కోయిలకొండ నుండి ఒక 2 కిలోమీటర్స్ లోపలికి వస్తే వీరభద్ర స్వామి టెంపుల్ వస్తుంది. వీరభద్ర స్వామి కోనేరు ఇక్కడ ఇది వచ్చేసి కోనేరు. ఇది చాలా లోతుంది. చుట్టుముట్టు ఫెన్సింగ్ వేసిండ్రు ఎవరు వెళ్ళకుండా. ఈ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఈ రూమ్స్. ఇది వచ్చేసి కింద గుడి. ఇదేమో పైనకి రీసెంట్గా వేస్తున్నారు. ఇది ఆడ పైన కనిపించేది అదే టెంపుల్. ఇక్కడ బ్యాక్ సైడ్ నుండి ఇక్కడ లోపల నుండి వెళ్ళాలి. ఇది కూడా వచ్చేసి చాలా బాగా లోతుంటుంది ఇది బావి. దీని నుండి ఇది వాటర్ సప్లై అయితే పైనకి. ఇది గుడి పైనకి. చుట్టుపక్కల మొత్తం గుట్ట ఉంది.
మంచిగా ఆడుకున్నా. నువ్వు ఆడుకోవా? టమాటా పిల్లలు. ఏంటి?
చుట్టుపక్కల మొత్తం గుట్టాలే ఉన్నాయి, ఎటు చూసినా గుట్టాలే.
పాదాలు సార్ కావే, ఆర్గానిక్ పాదాలు.
ఇక్కడ వినాయకుడు పైన. ఇదే వీరభద్ర స్వామి ఎంట్రన్స్. ఇక్కడ కింద నుండి పైనకి వెళ్ళడానికి ఆ 2 సైడ్స్ ఉన్నాయి. అటు నుండి వెళ్ళొచ్చు, ఇటు నుండి వెళ్ళొచ్చు పైకి.
నాట్యం గిన్నె సర్వే ఆడ బ్లూ కలర్ అన్ని.
Thank you, Mama. Thank you.
ఇక్కడనేమో ఇక్కడ
చాలా
పండగలు ఉన్నప్పుడు అన్న ప్రసాదం ఇక్కడ అన్నం ఇదే దీంట్లో పెడతారు.
ఓయ్ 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 చాలా కవే.
స్టార్టింగ్ ఎంట్రన్స్ ఆంజనేయ స్వామి.
అమ్మ నాకు
ఇది వచ్చేసి పెద్ద షెడ్. ఇక్కడ కళ్యాణం అది అయితే.
మాలలు లేవు కానీ పా. ఫ్యాన్లు చూడిపోయి గాలికి ఎట్లా తిరుగుతుంది.
ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు.
అమను.
ఇక్కడ ఉంటే ఎంట్రీ వీరభద్ర స్వామి టెంపుల్కి. ఇక్కడ ఆంజనేయ స్వామి. జాజాకు మొక్కు మొక్కు.
ఓయ్ మనకు అమ్మ ఊకున్న పట్టావు. అమ్ముతారు కనుకవే ఆడబోతున్నా. నన్ను తింటూ పోతున్నావు.
దాన్ని పక్కటిచ్చు.
పక్క.
మన ముందర మనిషి అందుకని ఏ కొడుకులే, మీరు వెనకిలా రండి, మేము ముందర ఉంటాం. ముందర ఆగుండి, కింద పడదు. పైన సీకులు కూడా లేకుంటాయి.
వీరభద్ర స్వామి ఇక్కడ అంటే
అటుకో అటుకో.
నేను ఎత్తుకుంటా.
మెట్లు స్టార్ట్, కింద నుండి ఇక్కడ పైనకి వెళ్ళడానికి షార్ట్ కట్ కాదు, ఇలాగే వెళ్ళాలి.
నువ్వు అటుకో. నన్ను తింటూ పోతున్నా కానీ నువ్వను. ఓయ్ నువ్వను. నువ్వను.
అంతే.
అన్నా.
తిరుపతిలో సేమ్ ఇట్లే ఉంటుంది. తిరుపతిలో ఎప్పుడు ఎక్కాలి ఇంకా. ఏ గుండు పాటాడు అవుతావు.
నువ్వు ఆడతావు, బోర్లు ఆడతావు.
ఓయ్ ఆగండి బే, ఓం. ఆగండి అసలు.
బాయ్ నాగేశ్వర.
కొండ అయితే మరి జారుడుగా ఉంది.
వాళ్ళు అయితే పూర అట్లా. అయ్యా సుశాంత్, నేను సుశాంత్ సిక్కులేవు. అనిల్.
పోదమా?
మనకు పంప, మనకు పంపుతా, మనకు పంప.
జాజకు మొక్కు ఈడ. మొక్కు.
దాని నీళ్ళు తాగకుండా తాగరా.
ఈ టెంపుల్కి బ్యాక్ సైడ్ చిన్నగా వినాయకుని గుడి ఉంది.
డైరెక్ట్.
ఓయ్.
బాయ్. అది మనం వీడియోలో గదే సార్ మామ గిదే. ఇల్లట ఇల్లట ఇది.
ఇక్కడ వీరభద్ర స్వామి గుడి వెనుక ఇక్కడ గణపతి విగ్రహం ఉంది. ఈ చిన్న గుడి.
గమ్మత్ గణపతి అక్క.
మొత్తం ఎండిపోయినాయి నీళ్ళు అందులో.
ఈ పాతకాలం రాయి బాయి.
ఇందులో పడితే అంతేనా?
ఎప్పుడు వాటర్ ఉంటాయి ఇందులో ఎండాకాలం వచ్చేసి. ఇక్కడ దేనికి మొక్కు డాడీ? మొక్కు మొక్కండ్రా.
ఏ మొక్కు మెల్ల మెల్ల వేయండి. 1, 2, 3. ట్రై చేస్తున్నాను. వచ్చారా? పడ్డావా?
అటుకడారే.
జరిగి మస్తులు ఉంటారు ఇట్లా.
అరే అనంగా.
ఇది కోయిల్ సాగర్ డ్యామ్ కనిపిస్తుందా? ఇది మొత్తం కోయిల్ సాగర్ బ్యాక్ సైడ్ నుండి చూస్తే. ఇది మొత్తం గుట్టలు కొండలు, వ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉంది.
అంత చేపలు గినంగా ఉంటాయి.
మొత్తం బాగుంది, ఎక్సలెంట్ ఉంది. ఎటు చూసిన కొండలు గుట్టలు, చల్లని వాతావరణం. ఏ అక్కడెక్కడ పోకండి.
దర్శనం అయినట్లేనే మొత్తం. కోయిల్ సాగర్ అయితే పచ్చ గ్రీన్ ఉంది మొత్తం కోయిల్ సాగర్ అది. ఇంకా మాకైతే దర్శనం అయినట్లేనే. వీరభద్ర టెంపుల్కి వచ్చినాం. అలా అది కోయిల్ సాగర్. ఇగో చుట్టుముట్టు గుట్టాలు గుట్ట హైలైట్ ఉన్నాయి.
ఇక్కడ రండి ఫ్రెండ్స్, ఇక్కడ గణేష్ విగ్రహం అయితే ఉంటుంది.
బాయ్.
ఇగో, ఈ బాల్ అయితే ఎనీ టైం ఉంటాయి నీళ్ళు.
మేమైతే
ఈ టైం ఉంటాయి. పుల్లీలు అయితే తీస్తాం. ఈ బాయిలు అయితే ఎనీ టైం నీళ్ళు ఉంటాయి. ఇప్పుడు నీళ్ళు తీస్తున్నాం ఫ్రెండ్స్.
రాయండి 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 రాయండి.
అప్పుడే రావాలి.
రాయండి.
వచ్చాయి ఫ్రెండ్స్.
అడుగు మంచిగా.
ఓ లొట్ట పడుతుంది.
గీత పట్ట. రాయండి రాయండి రాయండి.
నీళ్ళు అయితే తీస్తున్నాం. కొన్ని అయితే వచ్చాయి.
వచ్చాయి ఫ్రెండ్స్ కొన్ని అయితే.
ఇక్కడ గణేష్ విగ్రహం అయితే ఉంది.
గణేష్ విగ్రహం ఉంది ఫ్రెండ్స్. నాకు
ఇందులో దుంకుతే గణేష్ విగ్రహం అవుతుంది.